G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఈ నెల మూడవ తేదీన ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో భాగంగా దెందులూరు విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొనే జగనన్న సిద్ధం బహిరంగ సభలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ తరలి రావాలని Eluru urban development authority chairman Boddani Srinivas పిలుపునిచ్చారు. ఏలూరు పదిహేనవ డివిజన్లో కార్పొరేటర్ తంగెళ్ల రాము ఆధ్వర్యంలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో బొద్దాని పాల్గొని మాట్లాడారు. ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నానిని ఎన్నికల్లో అఖండ విజయం చేకూర్చడానికి మనందరం సమిష్టిగా పనిచేయాలని బొద్దాని శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ప్రతినిత్యం ప్రజలతో ఉండే పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ తంగెళ్ల రాము కృషిని బొద్దాని శ్రీనివాస్ అభినందించారు.
ఎవరో బొద్దాని సీను గారు ఈడా చైర్మన్ గారు. మనకి పార్టీలో దాదాపు ఇరవై ఐదేళ్ళ నుంచి కష్టపడుతున్న ఏకైక వ్యక్తి. మా అందరికన్నా ముందర వయసు బట్టి వచ్చి అలాగే ఉండి వాళ్ళ ఈడా చైర్మన్ అయ్యారు. అంటే పార్టీ నమ్ముకుంటే గుర్తింపు అలా ఉంటుంది. సరే, ఇంకో విషయం ఏంటంటే రేపు ఎల్లుండి మూడు తారీఖున మన జగన్మోహన్ రెడ్డి ఏలూరు వస్తున్నారు. దాని గురించి మా అన్నగారు రెండు ముక్కలు మీతో మాట్లాడతారు.
మరి ఈ రోజున మన గౌరవ కార్పొరేటర్ గారు తంగెళ్ల రాము గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ రోజున మన వాలంటీర్లు అట్లాగే గృహసారథుల యొక్క మరి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మన రాము గారికి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, అట్లాగే ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి మూడో తారీఖు ఫిబ్రవరి మూడో తారీఖు మన ఏలూరు నగరానికి విచ్చేస్తున్నారు. మనం అందరం టీవీలో అట్లా పేపర్లో చూస్తున్నాం. మరి అది ఏలూరు నగరానికి అతి చేరువలో ఉన్నటువంటి ఆశ్రమం హాస్పిటల్కి ఆపోజిట్లో ఉన్నటువంటి సహారా మరి వెంచర్లో అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ ఉంది. ఆ ప్లేస్లో మరి ఇంచుమించుగా రెండు వందల ఎకరాల ఖాళీ స్థలంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంచుమించుగా యాభై నియోజకవర్గాలు అంటే ఏలూరు లాంటి యాభై నియోజకవర్గాలు ప్రజలు కూడా మన పార్టీ కార్యకర్తలు నాయకులతోనే ఒక ముఖ్యంగా మన వాలంటీర్ వ్యవస్థతోనే అందరిని ఇంక్లూడ్ చేసుకొని ప్రజలతో కాకుండా పార్టీ నాయకులు కార్యకర్తలు వాలంటీర్లతో కలిపి ఆ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాంట్లో భాగంగా మరి కృష్ణా జిల్లా అంటే విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా అవి రెండు, అట్లాగే మన పశ్చిమ ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలో రెండు జిల్లాలు, మొత్తం ఆరు జిల్లాలు కలిపి యాభై నియోజకవర్గాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మూడో తారీఖున. మరి ఆ మూడో తారీఖున మరి మన డివిజన్ నుంచి కూడా ఈ ప్రాంతంలో మరి నాని గారు బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి బస్సుల్లో మరి ఇంచుమించు రెండు బస్సులు అంటే ఇంచుమించు వంద మంది మరి మన వాలంటీర్లు, గృహసారథులు, పార్టీ కేడరు, పార్టీ కార్యకర్తలు, మహిళలు, మరి వాళ్ళందరూ కూడా మరి బస్సు మరి ఇక్కడ ఈ ప్రాంతంలోనే రాము గారి ఇంటి వద్ద రెండు బస్సులు వస్తాయి. మీరందరూ కూడా ఆ టైంకి మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా మరి ఆ సమావేశానికి బయలుదేరడానికి మీరు సిద్ధమైతే ఇక్కడే భోజనం ఏర్పాట్లు కూడా నాని గారు ఏర్పాటు చేశారు. మరి ఈ తంగిన రాము గారి ఇంటికే మరి భోజనం ప్యాకెట్లు అంటే బిర్యానీ ప్యాకెట్లు అన్ని పురమాయించారు. మరి అన్ని ఇక్కడే చక్కగా రాము గారి ఇంటికాడ టెంట్లు వేస్తారు. చక్కగా తిని భోంచేసి చక్కగా మీరు బస్సుల్లో ప్రయాణం చేస్తే కరెక్ట్గా అక్కడ ఒంటి గంటకల్లా వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎవరైతే ఇంకా మన వాళ్ళే కాకుండా ఇంకా వచ్చే పార్టీకి సంబంధించి కాడరు, మరి అట్లాగే మన కోసం అంటే సింపతి జగన్ గారు అంటే అభిమానం ఉన్న వాళ్ళని మరి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అట్లాగే మనం ఎందుకు చేయాలి, మీరు అందరూ కూడా ఈ డ్యూటీ ఎందుకు చేయాలనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మిమ్మల్ని మీతో మాట్లాడుతున్న వాలంటీర్ని, గృహసారథులకి, మరి ముఖ్యంగా వాలంటీర్లకి. మీకు ఈ రోజున మరి ఏలూరులో ఒక గౌరవాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది తీసుకొచ్చి ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఏర్పాటు చేసి యాభై కుటుంబాలకి మీకు విలువ ఇవ్వడం, మరి అట్లాగే ఈ ఆరు వేల ఓటింగ్ ఉన్న ఈ ప్రాంతంలో మరి మంచి హోదా అంటే వాలంటీర్ గారు అంటే ఎదర కనబడే నమస్కారము లేకపోతే ఓ చిరునవ్వు నవ్వటం, అది మీకు పబ్లిక్ లో ఒక విలువ తీసుకొచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అట్లాగే మీకు గౌరవవేతనం మీరు ఇచ్చేది మరి మీరు చేస్తున్న పనికి మరి మరి కోవిడ్ అనేది లేకపోతే కనుక మనకు ఆ రెండు సంవత్సరాలు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు నా వాలంటీర్ అక్క చెల్లెమ్మలు తమ్ముళ్ళతోనే మరి ఉన్నారు, నాకు వాళ్ళే నా సైనికులు అని చెప్పి మరి స్థానికంగా గౌరవ కార్పొరేటర్ల యొక్క సమక్షంలో మరి మీ అందరు కూడా మీ అందరికి పని చెప్పి ఆ రోజున ఎంతో కొన్ని వేల మంది ప్రాణాలు మరి కాపాడిన ఘనత వాలంటీర్ వ్యవస్థ అవుతుందని సభాపూర్వకం. ఆనాడు మీరు కూడా ప్రాణాలు తెగించి మరి తల్లిదండ్రులను పక్కన పెట్టి, ఇంట్లో కుటుంబ సభ్యులు పక్కన పెట్టి మరి వా మరి ప్రతి ఇంటింటికి వెళ్ళి మందులు ఇవ్వడం కానీ, రక్త పరీక్ష చేయడం, జ్వరాలు టెస్ట్ చేయడం, మరి ఎవరిని కూడా బయటికి రానివ్వకుండా మీరు ఎంతో వర్క్ చేశారు. అయినప్పుడు కూడా ఈ రోజున మీకు గౌరవ వేతనం మరి జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయల వరకు పెంచడానికి ఆయన ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా మరి ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ కొంచెం చిన్నభిన్నంగా ఉంది. ఈ పథకాలు ఇవ్వడం ఇవన్నీ వాళ్ళు సంతోషం కొద్దీ మరి వాలంటీర్లు మీరు చేయి చాపరు, చాపే వ్యక్తులు కాదు. ఎందుకంటే మీరు అందరూ చదువుకుని వచ్చిన పిల్లలు. ఎందుకంటే మాలాంటి పెద్ద పెద్దలు ఆ అన్ని రకాలుగా ఆ టక్కా ముక్కి తిన్న వాళ్ళైతే ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి నీకు ఈ పథకం ఇస్తాం, మరి నాకు డబ్బులు ఇవ్వండి, లంచాలు ఇవ్వండి అనే స్థాయిలో పెద్దవాళ్ళు ఉంటారు తప్ప మీరు అందరూ చదువుకున్న విద్యార్థులు, చదువుకొని టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మరి ఇమ్మీడియట్గా జగన్ అన్న ఏదో ఒక ఆఫర్ ఇచ్చారు, వాలంటీర్ వెళ్ళాలి, ఓ సర్వీస్ చేద్దాం, ఒక దృఢ సంకల్పంతో మీరు అందరూ వచ్చారు తప్ప అదే మీరు లంచాల రూపంగా ఎవరు చేయి చాచే మనుషులు కాదు. అలాగే మీకు ఆ మనస్తత్వం ఉండదు. ఈ వయసులో ఈ వయసులో మీకున్న మీరు ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు మీరు మీ వయసులో ఆలోచన రాదు. అయినప్పుడు కూడా ప్రజలు ఎంత సంతోషం కొద్దీ, అమ్మ ఇదిగో ఇది ఉంచుకో, మా సంతోషం కొద్దీ ఇదిగో ఈ పదిహేను వేలు వచ్చింది, ఈ రోజున ఆసరా పథకం వచ్చింది, చేయూత పథకం వచ్చిందని మీకు సంతోషం కొద్దీ ఏదో బట్టలు కొనుక్కోమా వెయ్యవచ్చు, లేదా అందులో ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. అలాంటివి కూడా మనం అనుభవిస్తున్నాం, మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఇంత గౌరవాన్ని ఇచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు చెప్పేది, ఏ ప్రభుత్వం కూడా ఎలక్షన్ టైంలో ఒక ప్రభుత్వం నుంచి ఇంకో ప్రభుత్వం మారినప్పుడు ఈ ముఖ్యమంత్రి చేసిన పనులు ఆ ముఖ్యమంత్రి చేయడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మాత్రం చాలా మీరు చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ నేను ఇప్పుడు చెప్పే విషయం, గతంలో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాలు కానీ లేకపోతే ఎన్నో పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేయరు. కొన్ని అంటే ఆరోగ్యశ్రీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నా మన చంద్రబాబు నాయుడు గారు కాదు, రాజశేఖర రెడ్డి గారు మరి స్థాపించిన ఆ స్కీమ్ అది ఆరోగ్యశ్రీ. అలాంటి స్టాండర్డ్ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మార్చలేదు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన కొన్ని పథకాలు మరి చంద్రబాబు నాయుడు గారు తీయలేదు. కానీ ఎక్కువగా తీసేసిన వ్యక్తి అతను. ఎందుకంటే డ్వాక్రా రుణమాఫీ చేస్తాను చేయలే, చేసడమా చేయలేదు. మరి అలాంటి పనులు అతను చేయలేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాజకీయ వ్యవస్థలో ఒక వ్యక్తి ఒక పని చేశాడంటే రెండో వ్యక్తి ఆ పని చే తీసేస్తాడు. ఒక ముఖ్యమంత్రి ఒక పని కొన్ని పథకాలు చేసిన తర్వాత అతను వేరే ముఖ్యమంత్రి మారాడంటే కనుక ఈ ముందు చేసిన పథకాలన్నీ రద్దు చేసి వేరే పథకాలు పెడతాడు. అలాగే మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అతను చాలా మంది దగ్గర అంటున్నాడు, మళ్ళీ మన జన్మభూమి కమిటీ తీసుకొస్తాం, మళ్ళీ నేను పాత జన్మభూమి కమిటీల ద్వారా నేను పార్టీ కార్యకర్తలకి నేను న్యాయం చేస్తాను, ఈ టైప్ అంటే మిమ్మల్ని తీసేస్తాననే కదా లెక్క. కాబట్టి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా జగనన్నకి మీరు రుణం తీర్చుకునే సమయం, మీరు ఎప్పుడైతే ఈ ఉద్యోగులు అన్నారో త్వరలో అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇచ్చిన కొంతకాలంలో సచివాలయ సిబ్బందిని ఏ విధంగా పర్మనెంట్ చేశారో మిమ్మల్ని కూడా పర్మనెంట్ చేసే ఆలోచన మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. ఎందుకంటే ఈ రోజున మాతో కానీ మరి ఇక్కడ ఉన్న కార్పొరేటర్లతో కానీ చాలా నాయకులతో, పెద్ద నాయకులతో పని, ప్రజలతో పని ఉంటుంది. ఎలాగంటే మేము ఇక్కడికి వస్తారు డైరెక్ట్గా, ప్రజలు ఎక్కడికి వస్తారు, మీ దగ్గరికి వస్తారు కదా, అమ్మా మాకు ఈ పెన్షన్ పెట్టండి, మాకు ఆధార్ కార్డు పెట్టండి, సరే మీరేం చెప్తారు, మా కార్పొరేటర్ గారితో మాట చెప్పేసాడు అంటారు అంతవరకు. కానీ అడిగింది ఫస్ట్ ఎవరిని మమ్మల్ని అడుగుతున్నారు. మరి గౌరవం ఎవరికి వస్తుంది? మాకు వస్తుందా, మీకు వస్తుందా? అది ఆ గౌరవాన్ని శాశ్వతంగా మీరు అనుభవించాలి. శాశ్వతంగా ఉండాలంటే కనుక జగనన్నగా మళ్ళీ మీరందరూ కూడా ఒక సైనికులుగా, మీరు ఎంత అంటే ఎంత సైనికులు అంటే మీరు ఆ రోజున ఎలక్షన్ టైంలో మిమ్మల్ని డ్యూటీకి రానివ్వరు.
ఎలక్షన్ కమిషన్ పక్కన పెట్టేస్తుంది. అయినా సరే ఆ యాభై ఏళ్లలో ఎవరు ఏంటనేది మీరు మొత్తం రికార్డు డేటా అంతా మీకు తెలుసు కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటని మీరు ఇంటికాడ ఉంటే మీరు ఆ వ్యవహారాన్ని జగన్ మీకు ఇచ్చిన యాభై ఏళ్లలో ఎవరికి ఎన్ని ఓట్లు ఉన్నాయి ఏంటి మొత్తం మీకు తెలిసిపోతాయి. అప్పుడు మీరు అత్యధిక మెజార్టీతో మీరందరూ కూడా ఇంట్లో ఉండే ఎక్కడ ఎక్కడికి వెళ్తారు వెళ్తా పక్క ఊరు వెళ్తారు లేకపోతే ఇంట్లో ఉంటారు కాబట్టి ఆ పది రోజులు మీకు డ్యూటీలు ఏంటో వాళ్ళందరినీ కూడా ప్రభావితం చేయవలసిన బాధ్యత మీకోసం, మీ స్వార్థం కోసం చేయండి, మా స్వార్థం కోసం కాదు. ఎందుకంటే మీ ఉద్యోగాలు నిలబడాలి, మన వాలంటీర్ వ్యవస్థ నిలబడాలి, మన సచివాలయ సిబ్బంది అలాగా ఉండాలి, మన సచివాలయ వ్యవస్థ అలా కాపాడుకుంటూ ఉండాలి. ఇంకా మంచి మంచి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు రేపు త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు. ఎందుకంటే డ్వాక్రా గ్రూప్ రుణమాఫీ నాలుగు విడతలకు ఎలా రుణమాఫీ చేశారో అదేవిధంగా ఇప్పుడు తీసుకున్న రుణమాఫీ మళ్ళీ డ్వాక్రా గ్రూప్ రుణాలు కూడా మరి మాఫీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మనకి ఇవన్నీ మనకి చాలా మంచి ఆయుధాలు ఓటు అడగడానికి. మీరు ఇంటర్నల్గా మీ యొక్క బాధ్యతగా జాగ్రత్తగా కష్టపడి మన యొక్క డివిజన్లో మీరు ఏలూరు ఎక్కడ తిరగక్కర్లా, మీ డివిజన్లో మీ మీ క్లస్టర్లో ఆ యాభై ఏళ్ళకి మెజార్టీ ఎవరికైనా పోటీ పడి చేయాలి రేపు. ఎందుకంటే ఇంకో రెండు నెలలు మనకి ఎలక్షన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా ఆల్రెడీ ఫిబ్రవరి, రేపటి నుంచి ఫిబ్రవరి మార్చిలో ఎలక్షన్, మార్చి నెలాఖరికి ఫస్ట్ వీక్ ఏప్రిల్ ఫస్ట్ తారీఖునప్పుడు ఎలక్షన్ ఉంటుంది. మీరు ఈ రోజు నుంచి మీరు ఈ రోజు నుంచి ఈ మీటింగ్ అయిన మరుక్షణం మీరు మీ డ్యూటీకి వెళ్ళినప్పుడు మీ మీ క్లస్టర్లో ఉన్న పబ్లిక్ని యాభై కుటుంబాలు ఉంటాయో, డెబ్బై కుటుంబాలు ఉంటాయో, అరవై కుటుంబాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా మీరు జాగ్రత్తగా మోటివేట్ చేయండి, న్యాయం చెప్పండి. జగన్ గారే చెప్తారు, నా వల్ల మీకు మంచి జరిగితే ఓటైనా అనే చెప్తున్నాడు. కానీ మీరు వాలంటరీగా <clears throat> మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒక గౌరవాన్ని ఇచ్చిన వ్యక్తిని కాపాడుకోవాల్సిన సమయం మీకు ఆసనమైంది ఈ రోజున. కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తగా, నేను ఎందుకు చెప్తానంటే మనందరం మీరందరూ గౌరవంగా ఉండాలి, మీ ఉద్యోగాలు శాశ్వతంగా ఉండాలి. మన సచివాలయ సిబ్బంది ఏ విధంగా పర్మనెంట్ అయ్యారో వాలంటీర్లు కూడా మీ గౌరవ వేతనాలు పెరుగుతాయి. అట్లాగే మీకు కూడా ఒక టైంలో మిమ్మల్ని కూడా పర్మనెంట్ చేస్తారు. ఇన్ని లక్షల మంది చేసిన వాళ్ళు సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేసిన వాళ్ళు, ఎందుకంటే మాకన్నా ప్రేమ జగన్ గారికి మీరంటే ఎక్కువ ప్రేమ. నాయకులు ఏమో జెండాలు కడతారు, పాప మీటింగ్ పెడతారు అనుకుంటారు, కానీ జనాలను ప్రభావితం చేసి జనాన్ని సర్వీస్ చేసేది స్థానిక ఉన్న గౌరవ కార్పొరేట్ కలుపుకొని మీరు ఏ విధంగా ఉంటున్నారో గ్రౌండ్లో ప్రజల దగ్గరికి సర్వీస్ చేసేది. మరి అవన్నీ మీరు గుర్తుపెట్టుకొని జగన్ గారు మీరంటే చాలా అత్య అత్యధికమైన అభిమానం. అందుకనే రేపు మీటింగ్కి మిమ్మల్ని కూడా పిలి పిలవమన్నారు, నా వాలంటీర్ చెల్లెమ్మల్ని తమ్ముళ్ళని కూడా పిలవండి కార్యక్రమానికి అని చెప్పి మరి ఎంతో ఆప్యాయతగా ఎంతో ఆప్యాయతగా మరి జగన్ గారు కూడా ఆ మీటింగ్ రమ్మన్నారు చెప్పారు.
మాట్లాడారు.
కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీ మన డివిజన్లో కూర్చోండి, ఇప్పుడు ఒకటి అభిమానం ఉంటుంది, ఇందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, జనసేన అభిమానులు ఉంటారు, వైసీపీ అభిమానులు ఉంటారు. కానీ మనకి వృత్తి ధర్మ ధర్మాన్ని మనకి మనకి ఎవరైతే మనకి దారి చూపించారు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఒక్క ఆ ఆలోచనలో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. అభిమానులు ఉంటారు, జగన్మోహన్ పవన్ కళ్యాణ్ అభిమానులు, నేను అభిమానం ఒకప్పుడు, కానీ రాజకీయం వేరు. ప్రజలకు సేవ చేస్తుంది మీరు కూడా గుర్తెరగాలి. ఇన్ని పథకాలు పెట్టారు జగన్ గారు, మనకు ఇన్ని చేశారు కాబట్టి న్యాయం చేయాలి అనేది మీరు అందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డివిజన్లో కూడా అత్యధిక మెజార్టీ ఏలూరులో హైయెస్ట్ మెజార్టీ చూపించారు. మీరు ఏలూరు మొత్తంలో అరవై అరవై ఎంతమంది వాలంటీర్లు? అరవై ఎనిమిది మంది, అరవై నాలుగు మంది. మీ అరవై నాలుగు మంది కూడా చక్కగా ఏలూరులో ఉన్న యాభై డివిజన్లో అత్యధిక మెజార్టీ చూపిస్తారని ఆశిస్తున్నాను. చూపిస్తారు.
రావాలి జనం.
మీరు కూడా రండి, రండమ్మా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. ఆళ్ళ నాయకత్వం, ఆళ్ళ నాయకత్వం, ఆళ్ళ నాయకత్వం.
వీడియో వీడియో ఫోటోలు రెండు పడిపోతాయి.
ఎన్నికల సమరానికి మేమందరం సిద్ధం. ఎన్నికల సమరానికి మనందరం సిద్ధమా? ఎన్నికల సమరానికి మనందరం సిద్ధమా? చెప్పండి అందరూ ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నికల సమరానికి మనందరం సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.